పి ఎం జె జ్యువెలర్స్ షాప్ దినదిన అభివృద్ధి చెందాలి. కోట్లాది మంది కస్టమర్ల చొరవతో పి ఎం జె జ్యువెలర్స్ అభివృద్ధి చెందుతూ ముందుకెళ్లాలని కార్యక్రమానికి వచ్చిన అతిథులు కోరారు.
అమ్మ అమ్మ.
ఓకే, కానీ.
ఒక్క నిమిషం మేడం. సార్, ఇటు రండి సార్. బాగుంది సార్. లేదు సార్, ఓకే, నేను మీకు పెట్టేస్తాను సార్. Thank you sir. ఆయన ముందు ఉన్నాడు మేనేజర్, నన్ను అనవసరంగా దొబ్బిన అవతలది.
అందరికీ నమస్కారం. ఈరోజు కర్నూలు నగరంలోని పార్క్ రోడ్లో పి ఎం జె జ్యువెలర్స్లో bridal wedding collection exhibition run జరుగుతూ ఉంది. ఇది 16వ తేదీ నుంచి 20 తేదీ వరకు జరుగుతుంది. అనేక రకాల మోడల్స్, అంటే పెళ్లి కూతుర్లకు ఉపయోగపడే డైమండ్ జ్యువెలరీ అండ్ గోల్డ్ జ్యువెలరీలో అన్ని రకాల డిజైన్స్ వీళ్ళు అందుబాటులో పెట్టారు. ప్రతి ఒక్కరికి కూడా అందుబాటు ధరలో వచ్చేలాగా లైట్ వెయిట్ జ్యువెలరీ కూడా వీళ్ళు ప్రత్యేకంగా తయారు చేశారు. ఇప్పుడు మన కర్నూలు నగరంలో అనేక కంపెనీలు గోల్డ్ జ్యువెలరీలు అయితే ఏంటి, పెద్ద పెద్ద వస్త్ర దుకాణాలు అయితే ఏంటి, అన్నీ వస్తున్నాయి. కర్నూలు చాలా పెద్ద నగరంగా డెవలప్ అవుతుంది. ఎంతోమందికి ఉపాధి అవకాశాలు కలుగజేస్తున్నారు వీళ్ళు. అదేవిధంగానే మహిళలకు కూడా బంగారం అంటే ఎంతో పిచ్చి, ఎంతో ప్రేమిస్తారు బంగారాన్ని. సో ప్రతి ఒక్క మహిళ కూడా ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకొని వీళ్ళు గోల్డ్ కాయిన్ కూడా ఇస్తారు.
అందరికీ నమస్కారం. నా పేరు రంగారెడ్డి. గత 15 సంవత్సరాలుగా మాకు వెన్నంటి ప్రోత్సహిస్తున్న మా కస్టమర్ దేవుళ్ళందరికీ శతకోటి వందనాలు. మనము ఈ రోజు నుంచి 20 తారీఖు వరకు బ్రైడల్ జ్యువెలరీ ఎగ్జిబిషన్ కండక్ట్ చేస్తున్నాము. షోరూంలో దాదాపు 5,000 పైన కలెక్షన్ మనము ఈ ప్రదర్శనలో ఉంచబోతున్నాము. దాదాపు 10,000 నుంచి ఈవెన్ 1 క్రోర్ వరకు.
రోడ్లో ఉన్నటువంటి పిఎంజే జ్యువెలర్స్లో ఎగ్జిబిషన్ సేల్కి ఈరోజు ప్రారంభించడం జరిగింది. నిజంగా పిఎంజే జ్యువెలర్స్ అంటే కర్నూలులో ఓపెన్ చేసినప్పుడు మేమందరం కూడా రావడం జరిగింది. ఇప్పుడు మళ్ళీ ఎగ్జిబిషన్కి వచ్చాము. నిజంగా పిఎంజే వాళ్ళు అంటే ఇప్పుడున్న
ఈరోజు పార్క్ రోడ్లోని పిఎంజే జ్యువెలర్స్లో ఎగ్జిబిషన్, నగల ఎగ్జిబిషన్ జరుగుతూ ఉంది. శ్రీకృష్ణ జన్మాష్టమి సందర్భంగా మహిళలందరికీ అనేక ఆఫర్స్ ప్రకటించారు. సో గోల్డ్ మీద పెట్టుబడి ఏనాడు నష్టం వచ్చేది కాదు అని నేను కూడా లేట్గా తెలుసుకున్నాను యాక్చువల్గా. ఎందుకంటే 1980లో గోల్డ్ కేవలం తులం 2000 ఉండేది. ఈరోజు తులం 1,10,000 దాకా వెళ్ళిపోయింది. ఏ దాని మీద ఇన్వెస్ట్ చేసినా కూడా ఇంత రాబడి రాదు. అందువల్ల గోల్డ్ మీద ఇన్వెస్ట్ చేయడం అనేది లాభసాటి అని ఆ విధంగానే భారతదేశం నిజానికి ఈరోజు ఇంత స్ట్రాంగ్గా ఉంది. ఆర్థికంగా బలపడుతూ దేశాన్ని కూడా బలోపేతం చేస్తున్నారు. ఆ కృషిలో భాగస్వామ్యంగా ఉంటున్నటువంటి పిఎంజే జ్యువెలర్స్ను, దానికి మరి ప్రమోటర్గా ఉన్నటువంటి మీ the golden baby సితారను అభినందిస్తూ ఈ షాపులు మరిన్ని బ్రాంచీలు నెలకొల్పాలని, రాబోయే రోజుల్లో మరింత మందికి ఉపాధిని, ఉద్యోగాలను, అవకాశాలను కల్పించాలని నేను ఆకాంక్షిస్తున్నాను. God bless PMJ, God bless Sitara and thank you, thank you everybody. Right.